హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to voice of Srivalli. అవునండి, నా ఛానల్ పేరు మార్చాను. యాక్చువల్లీ నన్ను మీరు అపీరెన్స్గా చూడటం కన్నా ఎక్కువ వింటున్నారు కాబట్టి నాకైనా శ్రీవల్లి వ్లాగ్స్ అనేది చాలా నార్మల్గా అనిపించింది. అందుకనే వాయిస్ ఆఫ్ శ్రీవల్లి బాగా నచ్చింది. సో అందుకనే పెట్టుకున్నాను. సో I hope మీ అందరికీ నచ్చి ఉంటుంది. నాకున్న సెవెంటీ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. నేను వీడియోస్ పెట్టకపోతే పెట్టు అని నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. And ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు ప్లీజ్ అండి, నాకు సపోర్ట్ చేయండి, కొంచెం ఎంకరేజ్ చేయండి. దానివల్ల నాకు కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది పెట్టడానికి. ఇది మేము విశాల్ మార్ట్కి వెళ్ళాము, ఎందుకంటే మా బాబు టాయ్స్ కోసం అని చెప్పి. సో వాడు యాక్చువల్లీ సాఫ్ట్ టాయ్స్ అంటే ఇష్టమే, బట్ సాఫ్ట్ టాయ్స్తో ఆడు. వాడికి కావాల్సింది ఏముంది, పిల్లలు మగపిల్లలు అంటే ఇక బ్యాట్ బాల్సే కదా. సో వాటితో ఆడతాడు. వాళ్ళ డాడీ తను షాపింగ్ చేస్తున్నారు. నేను ఊరికే ఇదంతా బాగుంది కదా అని ఒకసారి వీడియో తెద్దామని ఇది మొత్తం వీడియో తీస్తున్నాను అనమాట. ఆ చైర్, పింక్ చైర్ మావాడే లాగేసి పెట్టేశాడు అక్కడ. సేమ్ ఇదిగో ఇలానే ఉంటాడు, ఈ గుండుగళ్ళనే ఉంటాడు మావాడు, అంత క్యూట్గా అంతే అల్లరి చేస్తాడు అస్సలు. ఇప్పుడు ఇంకా చిన్నోడు కదా, వాడు అల్లరిని అస్సలు ఆపలేకపోతున్నాం. చెప్తే అర్థం చేసుకునే వయసు కాదు, అలాగని అరవలేము. ఇక మన ఫేస్ ప్యాక్లోకి వెళ్ళిపోతామండి. ఈ ఫేస్ ప్యాక్ పేరు, ఈ ఫేస్ ప్యాక్ పౌడర్ పేరు వచ్చి రాగి కాఫీ పౌడర్ ఫేస్ ప్యాక్ అనమాట. నేను గత ఎనిమిదేళ్ళ నుండి నేను దీన్నే వాడుతున్నాను. నిజంగా చామన్ ఛాయ్ ఉన్న వాళ్ళకి ఇంకా క్లియర్గా బ్రైట్గా ఉంటారు, ట్యాన్ నిజంగా రిమూవ్ అవుతుంది. ట్రస్ట్ మీ అండి, ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను ఈ ఈ ఫేస్ ప్యాక్ మీరు చూసినందుకు, ఇంత సేమ్ టైం కేటాయించినందుకు వర్త్ అనమాట. మీరు చూసి వాడండి, రియల్లీ వర్త్. ఇది వచ్చి పాలమీగడండి నేను తీసుకుంది. ఇది హనీ పాలమీగడ. ఏంటంటే ఆయిలీ స్కిన్ వాళ్ళు వాడకండి, దాని బదులు పెరుగు కానీ పాలు కానీ, లేకపోతే అవి వాడకుండా వాటర్ చూసినా చాలు. ఆయిలీ స్కిన్ వాళ్ళకి నేను చెప్పేది, ఆయిలీ స్కిన్ వాళ్ళు అయితే అది వాడద్దు, ఇంకా ఆయిల్ అయిపోతుంది. సో మ్యాక్సిమం ఇది రెండు ఫేసెస్కి బాగా యూజ్ అవుతుంది. ఇంకా కొంచెం రాగి పౌడర్ తీసుకొని దాంట్లో షుగర్ షుగర్ వేయండి. అండ్ ఇది కాఫీ పౌడర్ ఒక ప్యాకెట్ సరిపోతుంది, లేదా రెండు ప్యాకెట్స్ తీసుకున్నా పర్లేదు. మ్యాక్సిమం అయితే ఒక బ్రూ ప్యాకెట్ సరిపోతుంది. షుగర్ ఏంటంటే మనకి స్క్రబ్ లాగా బాగా యూజ్ అవుద్ది అనమాట. ఈ ప్యాక్ వేసేసేటప్పటికి అంత రఫ్నెస్ ఉండదు. మనం షుగర్ రఫ్ అనుకుంటాం కానీ అది కలిపేసి పైకి పైకి ఎప్పుడైనా మనం ప్యాక్ తెలుసు కదా, పైకి పైకి పెడతా ఉంటే ఫేస్ది రబ్బింగ్ బాగుంటుంది అనమాట. నేనైతే పాలమీగడ తీసుకున్నాను. యాక్చువల్లీ నేను పెరుగు కూడా ఎక్కువ వాడతాను. పాలమీగడ ఏంటంటే ఇంకా స్మూతీగా ఉంటుందని తీసుకున్నాను. హనీ హనీ అయితే మస్ట్ అండ్ should అండి, ఎవరికైనా పడుద్ది హనీ అయితే, ఆయిలీ అండ్ డ్రై ఎవరికైనా పడుతుంది. లేదా కాంబినేషన్ స్కిన్ వాళ్ళు అయితే, యాక్చువల్లీ నాది కాంబినేషన్ స్కిన్, కాంబినేషన్ స్కిన్ వాళ్ళైతే ఏదైనా యూజ్ చేయొచ్చు, కానీ కొంచెం లిటిల్ బిట్ మనం అబ్జర్వ్ చేసుకోవాలి మనకి ఏది పడుతుందా లేదా అన్నది. సో ఇదంతా కలిపిస్తే అది పిండి ముద్దలాగా రావాలి. అంటే తెలుసు కదా మనకి ప్యాక్ ఏ విధంగా పెట్టుకుంటామో అలాగా. ఒకవేళ అది రాకపోతే కొంచెం వాటర్ పోసుకుని దాన్ని కలిపేసుకోండి. ఈ ఫేస్ ప్యాక్ వల్ల ఏమవుతుందంటే ఆ రాగి రాగి పౌడర్ ఉన్నది కదా, శనగపిండి అనుకోండి చాలామందికి పడదు, పింపుల్స్ వస్తాయి, నాకు పడదు. కానీ ఈ రాగి పిండి ఏంటంటే మంచిగా ఉంటుంది, ట్యాన్ కూడా చాలా రి రిమూవ్ అయిపోతుంది. నేనైతే బాదం ఆయిల్, అది మా నాన్నగారు కొట్టించింది, ప్యూర్ బాదం పలుకులతో కొట్టించింది, అది వాడతా నేను. దానివల్ల ఏంటంటే ఈ వింటర్ టైంలో ఇంకా స్మూతీనెస్ వస్తుంది అనమాట, బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఆల్టర్నేట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నిజంగా పడితే కామెంట్ చేయండి. నేనైతే వర్త్ దాని గురించి అయితే రియల్లీ వర్త్ అనే చెప్తాను. ఇది ఇక మా గార్డెన్లోకి వచ్చేద్దాం. ఇది మా పల్లి మా మల్లె పువ్వు సీజన్ అవుట్ అయిపోయింది కదా, ఇక సమ్మర్ అయిపోయింది. సో ఒక్కటే పూసిందనమాట. మా ఇది మా టెర్రస్ పైన ఉన్న గార్డెన్ అనమాట. ఈ సామ్రాజ్యం అంతా ఇప్పుడు దాకా మా అత్తగారే మొత్తం అన్నీ ఓపిక్గా ఆవిడ అన్నీ మొక్కలు పెట్టుకుని వచ్చారు. ఆవిడకి చాలా ఇంట్రెస్ట్ అంట. సో ఈ మొక్కలన్నీ ఆవిడే నీట్గా కుదురుగా ఇప్పుడు దాకా పెట్టించారు. ఇంకా ఆవిడకి పైకి అంత రాలేకపోతున్నారు కాబట్టి ఇప్పుడు నేను మనం దాన్ని మనం తీసుకున్నాము. ఏం లేదు, ఉన్న మొక్కలు నేనేం వేయలేదు, కింద వేసాను అంతే. కింద పుదీనా చెట్టు ఆ చెట్లు ఉన్నాయి కదా, కింద వేసాను. ఇవి ఉన్న వాటిల్ని నీట్గా కొంచెం ఎక్కడికక్కడ సర్దేసి ఉన్న వాటికి నీట్గా పెయింట్ వేసి, ఒక చెక్క ఉంటాయి, చెక్కకి మొత్తం వైట్ పెయింట్ వేసి వాటి మీద ఇంకా కొత్తగా పెట్టి రీమోడల్ చేద్దామని నా ఆలోచన అనమాట. ఈ మొక్క ప్రోమోగానెట్ నేను ఫస్ట్ ప్రెగ్నెంట్ అయినప్పుడు ఇది ఒక ఫస్ట్ కాయ కాసిందనమాట. ఫస్ట్ కాయ కూడా చాలా తీయగా ఉంది, చాలా బాగుంది. దీనికి కాపు ఎక్కువ, పువ్వులు అన్నీ వస్తాయి, కానీ కాయలు ఏంటంటే రెండు మూడు కన్నా ఎక్కువ రావు ఏంటో మరి. కానీ పువ్వులు మటుకు విపరీతంగా పూస్తాయి. ఇది చిట్ట గులాబీ, చిట్టి గులాబీ అంటారు కదా, ఆరెంజ్ పువ్వుల్లో ఉంటాయి. ఇది మొన్నటిదాకా వాడిపోయి చచ్చిపోయింది. దాని తర్వాత దాన్ని నీళ్ళు పోసికొస్తే ఆకులు వచ్చి పువ్వులు వచ్చి బాగా ఇప్పుడు మంచిగా ఏపుగా వస్తుంది. ఇది తెలుసు కదా, తమలపాకు చెట్టు అనమాట. తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే చాలా మంచిది అంటారు. మాకు ఇంకా పెద్ద పెద్ద ఆకులది కూడా ఉంది. దాంట్లో ఇంకో చెట్టు రావటం వల్ల ఆ వేరులు తీసేయటం వల్ల ఆ పెద్ద ఆకున్న పాపం తమలపాకు చెట్టు చచ్చిపోయింది. నేను చాలా ఫీల్ అయ్యాను. ఇప్పుడు బాగానే ఉంది. ఆ తమలపాకుని కిందకి లాగి మా పైన దానికి అలా మొత్తం వేయాలని నా ఆశ. ఎప్పుడు పెరుగుతాయో చూద్దాం. ఇంకా ఇది అలోవెరా చెట్లు, ఇగో అలోవెరా చెట్లు. ఇంకా ఇది మనకి అది ఉంది కదా, ఆ ప్లేస్లో మొత్తం అంతా చిన్న చెర్రీ చెట్లు ఉన్నాయి అనమాట. టమోటా చెర్రీ ఎంత బాగుండేయో, ఎన్ని పువ్వులు ఉండే, సారీ ఎన్ని కాయలు ఉండేయో. కానీ నేను అప్పట్లో తీయలేకపోయాను, కానీ లేకపోతే ఆ వీడియో యాడ్ చేసేదాన్ని. అసలు ఎంత బాగుండేయో కాయలు కూడా, చిన్న చిన్న చెర్రీ కాయలు. ఇది మా పక్కింటి వాళ్ళది ఆ చెట్టు, గన్నేరు పువ్వు వైట్ది మా ఇంట్లో కూడా ఉండాలి, కొట్టేశారు, దాని తర్వాత రావట్లా. ఆ చెట్టు మాకైతే చాలా పెద్దగా ఎదిగింది, కానీ మేము మా మామయ్య గారు కొట్టేశారు. దాని తర్వాత అది ఇక మాకు దొరకలా, వేయలేదు. అది దేవుడికి పెడితే పువ్వులు చాలా బాగుంటాయి. ఇది పింక్ అనమాట.
పింక్ పువ్వులు ఉంటాయి కదా, అవి మనం దేవుడు పెట్టుకుంటాం. ఈ వైట్ పువ్వులు కూడా మా అమ్మగారి చెట్టు, మా అమ్మగారి ఇంట్లో కూడా ఉండేవి. ఆ వైట్ పూలతో దేవుడు పూజ చేశారు. ఇవి ఇప్పుడు చూసారా పర్పుల్ పువ్వులు, ఇప్పుడు అందరూ ఆరోగ్యం బాగుంటుంది అని చెప్పి వాటిని నానబెట్టి తాగుతున్నారు కదా, ఆ పువ్వులు అనమాట. అవి మా ఇంట్లో ఉన్నాయి, రెండు కలర్లు ఉన్నాయి, పర్పుల్ ఉంది, వైట్ ఉంది, రెండు నాన మేము ఎప్పుడైతే ఇంకా అప్పటికొచ్చి ట్రై చేయలేదు. ఇది కూడా మా పక్కింటి వాళ్ళ చెట్టే. వాళ్ళు అలా ఒక్క చెట్టుని తెచ్చుకుని వేసుకున్నారు. పువ్వులు బాగున్నాయి, మందార పువ్వులు. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట కాంబినేషన్ కలర్ చూడటం, అందుకనే తీసాను. మా ఇంట్లో కూడా ఉన్నాయి మందారపు చెట్లు. పువ్వులు చిన్నగా బాగా వస్తున్నాయి ఇప్పుడు. ఇప్పుడు చిన్నగా ఉంటాయి, మరి పెద్ద మందార రే ముద్ద మందారం రేఖ మందారాలు అంటారు కదా, మా అవి రేఖ మందారాలే. ముద్ద మందారం అయితే ఇక్కడ లేదు. అసలు నేను ఇక్కడ ఎక్కడ అంత చూడలేదు ముద్ద మందారాలు. పల్లెటూరులో అయితే మంచిగా బాగుంటాయి, అయినా అక్కడ వేర్లేండి. ఇక్కడ ఇంక ఈ మాత్రమైనా ఇలా పెంచుతున్నారు. అన్నీ టెర్రస్సే అయిపోయినాయి కదా ఇక్కడ, అన్ని గార్డెన్స్ అన్నీ టెర్రస్ మీదే పెట్టుకుని చేసుకుంటున్నారు. సో అదనమాట. ఆ చెట్టు చూసారా, చెట్టు పక్కన బ్రౌన్ కలర్ పెయింట్ లాగా భలే ఉంది అవి. అదేం చెట్టు మరి నాకు ఇంకా తెలీదు. పువ్వులు ఏముండదు, ఆకులే భలే అందంగా ఉంటాయి. ఇగో తులసి అమ్మవారు, మా ఇంట్లో కృష్ణ తులసి, రామ తులసి రెండు ఉన్నాయి. పైన ఉంటాయి, ఇంకా ఉన్నాయి. పైన మటుకు అలా ఉంచేసారనమాట. అదే ఈ ఏరియానే, అక్కడ చిన్న కరివేపాకు చెట్టు వస్తుంది, ఆ ఏరియాలోనే చెట్లు తీసేసారనమాట. ఎంత బాగా వచ్చినాయో అక్కడ అవి. ఇంకా ఇవి చెట్లన్నీ మల్లెపూ చెట్లు, ఇవి బాగా ఎలాడుతున్నాయి. ఇంకా సీజన్ లాస్ట్ కదా, ఇంకా ఒక్క పువ్వే పూసింది. ఇంకా దాని తర్వాత ఇక ఆగిపోయినాయి అంత పూల. ఆ పక్కన ఉన్నాయి కూడా వైట్వి, అవే బ్రౌన్ కలర్లో తాగుతున్నామని చెప్పారు కదా ఇప్పుడు ఆకుల్ని, అవన్నమాట. ఇవి కూడా అంతే, చిటుగులా పూలు ఎంత బాగున్నాయో ముద్దు ముద్దుగా. కొయ్యం చెట్టుకి పువ్వులను అలా పెట్టుకొని చూస్తేనే బాగుంటుందండి. కోసేసి పెట్టేసుకుంటే అవి వాడిపోతాయి. అదే చెట్టుకుంటే ఒక కనీసం ఒక నాలుగైదు రోజులన్నా ఉండి. చూసారా ఎంత క్యూట్గా ఉందో ఆ మల్లె పువ్వు, నిజంగా వైట్ మల్లె పువ్వులానే ఉంది. ఇదేదో మరి సాయంత్రం తీసాను యాక్చువల్లీ ఈ వీడియో. ఈ పువ్వు పువ్వు పేరు నాకైతే తెలీదు. సాయంత్రం పూటే వచ్చింది ఇది, సూర్యుడు అస్తమిస్తున్న టైంలో వచ్చింది పువ్వు. నేను అబ్జర్వ్ చేసా, పొద్దున పూటలు రావట్లేదు, ఓన్లీ ఈవినింగ్స్ వస్తుంది. అది దేవుడికి పెడితే మంచిదంట, పర్టికులర్గా వినాయక స్వామికి పెడితే మంచిదని అక్కడ ఉంచారు. ఇది చూసారా కాయలు, ఇదిగో పువ్వులు అయితే అలా బాగా పూస్తాయి కానీ కాయలు ఒకటి రెండు అంతకు మించి అంత పుయ్యవు. అంటే ఇంకా దానికి స్ట్రెంగ్త్ ఉండాలంట, అదే నేలలో ఉండుంటే బాగా వచ్చేవి. ఇవి మేము జస్ట్ వాటి మీద పెట్టడం వల్ల కుండీల్లో దానికి ఇంకా బలం అంత తీసుకోలేకపోతుంది అనమాట. ఆ పక్కనున్న స్టాండ్నే క్లీన్గా చేసేసి అంతా మొత్తం కలర్స్ అన్నీ వేసి పెట్టుంచాను. ఏదన్నా ఇంకా పెడదాము దాన్ని అని, గార్డెన్ రినోవేషన్స్ చేస్తున్నారు కదా, అలా నాకు కూడా కోరిక అనమాట. కానీ ఇప్పుడు అప్పుడే అవుతుంది. ఇది ఏం తెలుసా మీకు, ఆకులు అలా ఉన్నాయని అరటి చెట్టు అనుకోకండి, అదేంటిది అనుకున్నారు, పసుపు. పసుపు చెట్లు అంటారు కదా, కింద పసుపు ఇప్పుడు మనకి ఆలుగడ్డలు అలాగా ఉంటాయి, అవి కూడా కింద ఉంటాయి అన్నమాట. వాటిని వేళ్ళతో సహా తీసేసి కడిగేసి ఎండబెట్టి పసుపు కొడతారు. ఆ ప్రాసెస్ అంతా మా అత్తయ్య గారు చేసేవారు. ఆవిడే వేసింది ఆ చెట్లు అంతా. ఆవిడే ఓపికగా ఇవన్నీ ఇప్పుడు దాకా క్లీన్గా అవన్నీ పెట్టుకుని అలా చేసింది. ఆవిడ తర్వాత ఇప్పుడు ఇప్పుడు మనం స్టార్ట్ చేసాము.
అండి. మా గార్డెన్ పైన ఉన్న మొక్కలన్నీ మీకు కనుక వీడియో లైక్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. ఉంటానండి, టేక్ కేర్.